హలో అండి అందరికీ. Welcome to my channel Annam Ayurvedham. ఈరోజు ఒక వెరైటీ వంటకం చూపిస్తానండి. టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ కుక్ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది.
అది.
కొబ్బరి పులుసు అండి. మనం కొబ్బరి తురుముతో కర్రీ చేసుకుంటాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి. సో దీనికి కావాల్సినవి cooking ప్రాసెస్ చూసేద్దాం. సో ఒక ఆనియన్, ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, మమ్మీ ఆల్రెడీ కొబ్బరి తురుము అనేది సెపరేట్ చేసి పెట్టుకున్నారు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ తీసుకున్నాము. సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి అండ్ ఆనియన్, సో అవి యాడ్ చేసుకుందాము. సో చూస్తున్నారు కదా, యాడ్ చేసుకున్నాక మనం ఫ్రై చేసుకోవాలి. లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుంటే కొంచెం త్వరగా మగ్గుతాయండి. కొబ్బరి అనేది మనం సెపరేట్ చేసి ముందే పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకి అప్పటికప్పుడు అంటే టైం సరిపోదు. సో చూస్తున్నారు కదా, ఆనియన్స్లో లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాము. అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈలోపు మనం ఇది కొబ్బరికాయ కర్రీ పులుసు కాబట్టి చింతపండు అనేది నానబెట్టి ఆల్రెడీ పక్కన పెట్టేసుకుందాము. సో ఇందులో కొంచెం సరిపడా పసుపు అండ్ కారము యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనం కారం అనేది ఆనియన్స్లో వేసి ఫ్రై చేసుకుంటే కారం కలర్ అనేది కర్రీకి పడుతుందండి. సో చూస్తున్నారు కదా, కలర్ టెక్స్చర్ అనేది ఎంత బాగుందో. నెక్స్ట్ కొబ్బరి అనేది ఇందులో యాడ్ చేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన అనేది పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నానబెట్టుకున్న చింతపండు అందులోంచి గుజ్జు తీసుకుని మనకు సరిపడా పులుపు అనేది యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మేము 2 కప్స్ చింతపండు వాటర్ అనేది యాడ్ చేసాము. ఒకసారి సాల్ట్ చూసుకుని ఇక్కడే సరి చేసుకోండి. లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్ మీద బాయిల్ చేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మ్యాక్సిమం ఈ కర్రీ ఎవరికి తెలిసి ఉండదు, తెలియకపోతే ఒకసారి ట్రై చేసి టేస్ట్ అనేది చెప్పండి. సో చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఫుల్ ఇంకిపోవాలండి, ఆ పులుపు అనేది దానికి పడుతుంది. సో చూస్తున్నారు కదా, మనకి ఈ టెక్స్చర్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్ మీద. ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, కొబ్బరికాయ మనం ఫస్ట్ సెపరేట్ చేసి పెట్టేసుకొని ఈ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొబ్బరి పులుసు అని కూడా అంటారు. సో తెలియని వాళ్ళు ట్రై చేసి నాకు రివ్యూ చెప్పండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ షేర్ చేయండి.